Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అన్ని రకాల టిఫిన్స్లోకే కాకుండా రైస్లోకి కూడా అద్దరిపోయే రుచితో ఉండే కొబ్బరి పచ్చడి. అయితే ఎప్పుడు చేసేలా కాకుండా ఓసారి ఇలా పచ్చి కొబ్బరి పెరుగుతో పచ్చడిని ట్రై చేయండి. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఎప్పుడు కనిపించినా ఈ పచ్చడి చేయమని ప్రతి ఒక్కరూ అడుగుతారు. మరి ఆలస్యం చేయకుండా కొబ్బరి పెరుగు పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి 8 నుంచి 10 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా ఇవి కొంచెం దోరగా వేగి నువ్వులు చిటపటమనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ముందుగా శుభ్రం చేసి చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఇక్కడ నేను కంప్లీట్గా ఒక కొబ్బరికాయను అంటే 2 చిప్పలను తీసుకున్నానండి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసిన తర్వాతనే దీంట్లోకి శుభ్రంగా కడిగిన గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేయండి. తర్వాత దీంట్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల గట్టి పెరుగును, తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేయండి. చూడండి, పచ్చడి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వేడివేడి తాలింపును మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పచ్చడిలో వేసి కలిపేసేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి కొబ్బరి పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్ని రకాల టిఫిన్స్లతో పాటు రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసేలా కొబ్బరి పచ్చడిలో చింతపండు, నిమ్మకాయ రసం కాకుండా ఓసారిలా కొంచెం పెరుగు వేసి పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. అంతేకాకుండా చేయడం కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మరి మీరు కూడా ఈసారి పచ్చి కొబ్బరి కనిపించిన వెంటనే ఈ పచ్చడిని ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.